Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యేసుక్రీస్తు మన హృదయంలో ఉదయించుట ద్వారా మనకు కలగబో ఆరోగ్యము ఎటువంటిది అనే దాని మీద మనం గ్రంథం నుండి కొన్ని సంగతులను ఆలోచన చేస్తున్నాం. ముఖ్యంగా బైబిల్ నందు వ్రాయబడినటువంటి సంగతులు, ఆత్మ సంబంధముగా ఒక వ్యక్తి ఎలాగున తనను తాను సంరక్షించుకోగలడో వాక్యము ద్వారా, దేవుని సన్నిధిలో ఉండుట ద్వారా అనేటువంటి విషయాలు ఎక్కువగా ప్రస్తావన చేయబడటం జరిగింది. భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యమును గూర్చి మాట్లాడినటువంటి సందర్భంలో ఈ దేహము క్షయమైనదిగా ఉంచబడి ఉన్నది కనుక ఈ దేహమందు నివసించేవారు శారీరకమైనటువంటి ఆరోగ్యమును కలిగి ఉండుట అనేది సహజమైనది అనేది గ్రంథం తేల్చి ఉండటం జరిగింది. ఈ శారీరక ఆరోగ్యము వస్తుంది, పోతుంది. ఈ శారీరక ఆరోగ్యము దేవుడు గాయమును చేయగలడు, గాయమును మాన్పగలడు. అలాగనే ఈ శారీరక ఆరోగ్యము ద్వారా మనకు లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆరోగ్యము ద్వారా లాభమే కానీ నష్టం ఉండదనే సంగతిని మనం ప్రత్యేకంగా గమనించగలం. ఏదైతే యెషయా గ్రంథం 35వ అధ్యాయంలో ప్రవక్త ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, ఒక ఎండిన భూమి నీటి బుగ్గలు పుట్టిస్తే దాని పర్యవసానం ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి యొక్క హృదయం కూడా అలాగనే ఉంటుంది అన్నాడు. అంటే అంత గొప్ప ఆనందమును కలిగించేటువంటి అవకాశం ఉంది, అది కూడా హృదయానికి ఉంది. శరీరానికి ఆనందం కలుగజేసే విధానం వేరు, హృదయానికి ఆనందం కలుగజేసేది వేరు. ఇందులో శాశ్వతమైనది ఉంటుంది, తాత్కాలికమైనది ఉంటుంది. మనకు నచ్చిన బట్టలు కొనుక్కున్నాం అనుకోండి, మనకు ప్రోగ్రామ్స్ చేసుకున్న కార్యక్రమాలు జరిగినాయి, తర్వాత పండగలా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొత్త కొత్త బట్టలు కొత్త కొత్త అన్నిటినీ కూడా ధరించుకుని ఉంటారు.
అయితే ఈ యొక్క ఆనందము ఎంతసేపు ఉండి ఉంటుంది అని అంటే కొత్తది కొనుక్కుని మన ఒంటి మీద ధరించుకునేంత వరకు కూడా అది అలాగనే ఉంటుంది. ఈ రోజు ఉండదు. దాని మీద ఉన్నటువంటి ఆ రోజు చూపించినటువంటి ప్రత్యేకత ఈ రోజు చూపించు, ఎందుకంటే ఆల్రెడీ ఉపయోగించేసాం కాబట్టి. అంటే ఈ శరీరమునకు కావలసినటువంటి ఆనందమును మనం తాత్కాలికముగా ఏదో ఉపశమనం కొరకు ఇవ్వగలమే కానీ శాశ్వతముగా అయితే ఏ ఆనందమును మనం ఇవ్వలేము. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనము ఉండుట ద్వారా, ఆయన మాటలను ఆలకించుట ద్వారా, ఆయనను సేవించుట ద్వారా, ఆయన చూపించినటువంటి మార్గమందు నడుచుట ద్వారా మనము సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందమును మనం కలిగి ఉంటాం. అందుకని దాన్ని ఏమన్నాడంటే రాజమార్గము అని అన్నాడు. అంటే దేవుని యొక్క మార్గములో ఏ విధమైనటువంటి ఆటంకములు ఉండవు. దేవుని యొక్క మార్గములో ఏ విధమైనటువంటి తాత్కాలికమైనవి ఏవి ఉండవు. తాత్కాలికమైనది ఏదైనా కూడా కాసేపు చూడడానికి పైన బాగుంటది, పైన పొటారం లోన లొటారం అంటారు కదా, అలాగనమాట. సో అలాంటి తాత్కాలికమైనటువంటి ఆనందమును ఎవరు కోరుకోవాల్సిన పని లేదు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందని అంటే, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి మార్గములో శాశ్వతమైన ఆనందం ఉంటుంది కాబట్టి అక్కడ అపవిత్రులు నడిచేటువంటి అవకాశం లేదు. ఈ తాత్కాలికమైనటువంటి ఆరోగ్యము కొరకు, ఆనందము కొరకు, ఉల్లాసము కొరకు అపవిత్రులు ఎదురు చూస్తూ ఉంటారు. తాత్కాలికమైన అప్పటికప్పుడు ఆనందం, అప్పటికప్పుడు సంతోషం, అప్పటికప్పుడు ఏదో అనుభవించామన్నట్టుగా. కానీ దేవుని యొక్క ప్రజలు శాశ్వతమైన వాటి కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అందుచేత ఈ శాశ్వతమైనటువంటి ఆనందము మనతో ఉండినట్లుగాను, ఆ శాశ్వతము అయినటువంటి ఆనందముతో దేవుని సన్నిధిలోనికి మనం వచ్చినట్లుగా దేవుడు ఉద్దేశించుకుని ఉన్నాడు. అందుచేత యేసుక్రీస్తు ప్రభు యొక్క అవసరత ఎందుకు అని అంటే, శాశ్వతముగా ఆరోగ్యము, శాశ్వతముగా ఆనందము, శాశ్వతముగా సంతోషము కలిగిన వారమై శాశ్వతముగా దుఃఖమును నిట్టూర్పును పోగొట్టుకొనుటకు యేసుక్రీస్తుని అంగీకరించాలి, దాని నిమిత్తం అంగీకరించాలి. ఎందుకు నీ హృదయంలో వాక్యపు వెలుగు అవసరం అని అంటే ఇవి కారణాలు అన్నమాట.
ప్రధానమైనటువంటి కారణం బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయంలో రాయబడడం జరిగింది. అలాగనే పేతురు కూడా మన యొక్క ఈ శాశ్వతమైన తాత్కాలికమైనటువంటి గుడారమును గూర్చి ప్రకటన చేసి ఉన్నాడు. మనందరికీ తెలుసు, పేతురు తను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయంలో మీరు క్షయబీజము నుండి కాక అని అన్నాడు. అంటే తాత్కాలికమైనటువంటి బీజము నుండి మీరు పుట్టింపబడిన వారు కాదు అని అన్నాడు. అంటే మనం శాశ్వతమైన వారమా తాత్కాలికమైన వారమా అనేది కూడా మనం ఆలోచన చేసుకోవాలి. 22వ వచనం చూస్తే మనం తాత్కాలికమైన వారము కాము అని అంటున్నాడు. అంటే క్షయబీజము అనేసరికి అది ఖచ్చితంగా శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికమైనది. ఇదిగో ఇప్పుడు ఈ శరీరం ఉన్నదే, ఈ శరీరము శాశ్వతమైనది కాదు, ఇది తాత్కాలికమైనది. మరి మనం పుట్టింపబడినది శారీరకంగానా లేదా ఆత్మీయంగానా? అనగా అక్షయ బీజము నుండియా క్షయ బీజము నుండియా, లేదా తాత్కాలికమైనదా శాశ్వతమైనదా అని మనం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితముగా అక్షయ బీజము నుండి అనగా శాశ్వతమైనటువంటి రీతిలో మనము దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన వారం. అందుకొరక యేసుక్రీస్తు ప్రభు తన యొక్క ప్రాణమును అప్పగించి ఉన్నాడు. అందుకొరక యేసుక్రీస్తు ప్రభు మన హృదయములో వెలుగుచుటకై చీకటి గల ప్రతి ప్రదేశములోనూ ఆయన సంచరించి ఉన్నాడు, సంచరించుచున్నాడు, సంచరించబోతున్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి. అందుచేత ఎవరైతే ఈ లోకమందు ఈ మృతమునకు సమానమైనటువంటి శరీరమును కలిగి ఉన్నారో వారు అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారుగా మార్పు చెందాల్సినటువంటి అవసరం ఉంది. పేతురు అదే చెప్తున్నాడు, మీరు క్షయ బీజము నుండి కాక అక్షయ బీజము నుండి. దాన్ని మాట్లాడితే ఏమన్నాడంటే శాశ్వతమగు అని అన్నాడు. శాశ్వతమగు అని అంటే నిరంతరము ఉండేది అని అర్థం. కాబట్టి ఈ శాశ్వతమైనటువంటి జీవము గల దేవుని యొక్క వాక్యమూలముగా పుట్టింపబడిన వాడుగా నీవు నేను మలచబడాలి. అంటే శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యము చేత పుట్టింపబడినప్పుడు నీకు మరణం లేదు, అనారోగ్యం రాదు. మరణం లేదని అంటే నీకు అనారోగ్యం, నువ్వు క్షయమైపోవు, నువ్వు లయమైపోవు. ఎందుకని? శాశ్వతమగు జీవము గల దేవుని యొక్క వాక్యము చేత నువ్వు పుట్టింపబడి ఉన్నాడు కాబట్టి.
అయితే యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసము చూపుతారో, యేసుక్రీస్తునందు ఎవరైతే నమ్మకమును కనపరుస్తారో, యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసమును కనపరిచి ఆయనను అనుసరించుటక ఆయనను ఒప్పుకొని తమ పాపములను యేసు ఎదుట ఒప్పుకొని మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్ము పొందుతారు. వారందరూ కూడా శాశ్వతమగు దేవుని యొక్క జీవము గల వాక్యము చేత పుట్టింపబడిన వారు. వారికి ఇక తాత్కాలికమైనటువంటి గుడారముతో పని లేదు, వారికి శాశ్వతమైన గుడారము ఏర్పాటు చేయబడి అన్నది. అందుచేత వారు శాశ్వతమగు బీజము నుండి వచ్చిన వారు కాబట్టి వారు శాశ్వతముగా ఉండబోతున్నారు కానీ తాత్కాలికంగా ఉండబోరు అని అన్నాడు. అనారోగ్యం అనేది శాశ్వతమైన దానిని దూరం చేసేది. అనారోగ్యం అనేది శాశ్వతమైన దాన్ని దూరం చేసేది. ఇప్పుడు ఆనందము మనకు అనుగ్రహించబడింది సంపూర్ణముగా శాశ్వతముగా మనతో ఉండుటకై. కానీ ఎప్పుడైతే దుఃఖము నిట్టూర్పు అనేది జ్వరబడి ఉన్నదో ఈ శాశ్వతమైనటువంటి ఆనందమును తాత్కాలికముగా ఉపశమనింపజేస్తుంది. ఆపేస్తాం, ఆనందించడం ఆపేస్తాం, సంతోషించడం ఆపేస్తాం. అంటే అంత వివరముగా పేతురు తన యొక్క గ్రంథమందు ఆరోగ్యము అనారోగ్యము అనే వాటిని ఈ రకంగా ప్రస్తావన చేయడం జరిగింది. అంటే యేసుక్రీస్తును ధరించుకున్నట్టు ద్వారా, యేసుక్రీస్తుని హృదయములో నీతి సూర్యుడుగా ఉదయించుట ద్వారా నీకు కలగబోయేటువంటి గొప్ప లాభం ఏంటంటే ఏంటది? నువ్వు శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమును అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారుగా ఉంచబడటం. అంటే ఇక శాశ్వతమైన దానిని గురించి కొరింథీయులకు రాసిన పత్రికలో, మొదటి పత్రికలో 15వ అధ్యాయంలో పౌలు చాలా వివరంగా ఇక్కడ పేర్కొనటం జరిగింది. ప్రతి చాలా విషయాలు ప్రస్తావన చేసి ఉన్నాడు. అందులో ప్రధానమైనది మనం చూసినప్పుడు శరీరము క్షయమైనది అనని పౌలు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్తావన తీసుకొచ్చాడు. అంటే ఈ యొక్క దేహము లయమైపోయేది, పాడైపోయేది, అంటే అనారోగ్య బారిన పడేది అని మనం అలా గుర్తుపెట్టుకోవాలి. కానీ యేసుక్రీస్తు ఉదయించుట ద్వారా ఏం కలుగుతుంది? ఆరోగ్యము కలుగుతుంది.
అంటే అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారుగా మనం మారిపోతాం. ఈ క్షయమైపోయేటువంటి శరీరము వలన మనకు వచ్చేటువంటి నష్టం ఏమి ఉండదు. అంటే క్షయమైపోయే శరీరము ద్వారా ఏ తాత్కాలికమైనటువంటి ఉపశమనము మనకు సంభవింపదు. ఈ శరీరము ద్వారా మనము అది క్షయమైనదిగా ఉంచబడి ఉండినప్పుడు మనం శాశ్వతమగు దేవుని యొక్క వాక్యమూలంగా పుడితే మన ఆనందం శాశ్వతముగా ఉండబోతుంది. పౌలు చాలా వివరంగా దానిని గురించి వివరిస్తూ శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడాలి అని దానికి ఒక ఉదాహరణ చెప్పాడు ఆయన. ఏమనంటే, ఒక విత్తనం ఉంది, ఆ విత్తనము శరీరమును ధరించుకోవాలన్నట్లయితే సృష్టికర్త అయినటువంటి దేవుడు తన చిత్త ప్రకారముగా ఆ విత్తనానికి శరీరం ఇస్తాడు. కాబట్టి ప్రతి విత్తనము దాని దాని శరీరమును కలిగినదై ఉంటుంది. దానిని బట్టి అది మొక్కగా చెట్టుగా రూపాంతరం చెందుతుంది. ఇది ఎలాగైనా జరగాలని అంటే ఆ విత్తనము ఏం చేయబడాలి? చచ్చిపోవాలి. అంటే తాత్కాలికమైనటువంటి శరీరమును వదిలించుకోవాలి, శాశ్వతమైన దానిని ధరించుకోవాలి. ఇప్పుడు ఏదైతే చచ్చిపోయినటువంటి ఆ శరీరము దానికి విత్తనమునకు కప్పబడి ఉంటుందో అది ఖచ్చితంగా బయటకు విడువబడుతుంది. మీరు ఎప్పుడైనా విత్తనమును మీరు చూసారో లేదో తెలియదు. ఏదైనా విత్తనం నాటి చూడండి, దాని పైన ఉన్నటువంటి ఏదైతే కప్పి వేయబడినటువంటి తాత్కాలికమైనది ఉంటుందో అది విడువబడుతుంది. అది ఉండదు ఇక, పై పొర ఉండదు ఇక. అది ఖచ్చితంగా దానికైతే విడిపోతుంది. అది పిరుగు కొలిది దాని నుంచి అది విడిపోతుంది. ఎందుకని చనిపోయినది ఏదైతే శరీరము దానికి ధరించబడి ఉన్నదో అది తొలగించబడి శాశ్వతముగా ఎదుగుటకై దానికి అవకాశం ఇవ్వబడుతుంది. ఆ విత్తనము ఎలాగనైతే అవకాశం పొందుకుని జీవిస్తుందో, దేవుని యందు ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు, దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడుగుబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అలాగనే ఉంచబోతున్నారు అన్నమాట. వారు కూడా ఈ దేహమందు చనిపోయి, అనగా తమ పాపముల వలన వారు చచ్చిన వారై ఉన్నారు కనుక వాటిని తొలగింప చేసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇది ఎలాగున జరగాలన్నట్లయితే యేసుక్రీస్తు మాత్రమే ఆధారభూతుడు, ఆయనను అంగీకరించాలి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో పౌలు సవివరంగా రాసి అన్నాడు, మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉన్న. అంటే ఎందుకని చచ్చిన వారై అంటే తాత్కాలికమైనటువంటి ఆనందము శరీరమందు ఉంచబడి ఉన్నది కనుక పాపములో, శాపములో, అపరాధములలో మనం చిక్కుబడి ఉండినప్పుడు అందులో కూడా ఏం వెతుక్కుంటామని అంటే తాత్కాలికమైనటువంటి ఉపశమనాన్ని కోరుకుంటాం. కానీ ఈ తాత్కాలికమైన దేహమును దేవుడు తొలగింపు చేసి శాశ్వతమైనటువంటి ఆనందము నీకు నాకు మనందరికీ కలుగుటకు ఆయన ఉద్దేశించి అన్నాడు. గనుక ఏదైతే యెహోవా దేవుడు తన ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తునందు మనకు నీతి సూర్యుడు ఉదయించుట ద్వారా ఆరోగ్యము కలుగునని చెప్తున్నాడో అది సాధారణమైనటువంటి ఆరోగ్యం కాదు, శాశ్వతమైనటువంటి ఆరోగ్యం. అది గుర్తుపెట్టుకోవాలి. రెండిట్లకి చాలా వ్యత్యాసం, తాత్కాలికమైన దానికి శాశ్వతమైన దానికి చాలా వ్యత్యాసం ఉంది. కనుక మనం శాశ్వతమైనటువంటి ఆరోగ్యమును మనం పొందుటకై ఈ తాత్కాలికమైన దేహమందు చనిపోవలసిన వారమై ఉన్నాం. మనం పాతి పెట్టవలసిన వారమై ఉన్నాం. మన పాపములను, మన యొక్క ఈ లోక సంబంధమైన కార్యములన్నిటినీ కూడా మనం పాతి పెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఎఫెసీ పత్రికలో 2వ అధ్యాయంలో మనం ఇందాక మాట్లాడుకున్న రీతిగా మీరు చచ్చిన వారై ఉన్నప్పుడు క్రీస్తుతో కూడా మిమ్మును బ్రతికించెను. అంటే ఎందుకు బ్రతికించాడు? ఎందుకు చచ్చిపోయావు? ఎందుకు తాత్కాలికమైన వాడుగా నువ్వు ఉన్నావు? ఎందుకు శాశ్వతమైన రీతిలో జీవించుటకే తిరిగి నువ్వు జన్మించబడ్డావు అని అంటే, నువ్వు ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకున్నావు కాబట్టి ఇక నడవకుండా ఉండుటకై. ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకున్నావు అని అంటే నువ్వు తీవ్రమైనటువంటి అనారోగ్య పరిస్థితిలో నువ్వు ఉన్నావని అర్థం. ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి తాత్కాలికమైనది అనారోగ్యమును కలుగు చేసేదే. ఇప్పుడు ఉదాహరణకి ఏ దానిని తీసుకోండి, అంటే ఏ వస్తువును కానీ, లేకపోతే ఏ ఆహారమును కానీ, లేకపోతే ఇంకేదైనా కూడా సంఘటనలు కానీ అన్నిటిని తీసుకోండి, ఏదైనా కూడా తాత్కాలికముగా మనకు ఉపశమనం కలిగించేదే తాత్కాలికంగా. వీటి వలన ఏ విధమైనటువంటి మనకి మంచి జరిగింది ఏమి లేదు, అప్పటికప్పుడే మంచి జరుగుతాయి. మన యొక్క శరీరం యొక్క, మన మనసు యొక్క కోరిక నెరవేర్చబడి ఉంటది. ఆ నెరవేర్చబడినప్పుడు మాత్రమే ఉపశమనం కలుగుతుంది. ఇంకా తదుపరి మళ్ళా ఇంకొక దాన్ని కోరుకుంటుంది, మన మనసు ఇంకో దాని యందు దృష్టి పెడుతుంది. మళ్ళీ అది ఒకవేళ కలగకపోతే మనకు ఆ తాత్కాలికమైనటువంటి ఉపశమనం కూడా కలగదు. కానీ ఆ తాత్కాలికమైనటువంటి ఉపశమనము మరలా అది దొరికినప్పుడు దొరుకుతుంది, మళ్ళా అక్కడతో ముగించబడుతుంది. ఇలాగనే ఎన్నైతే మన జీవితంలో ఎన్నైతే అన్ని చూడండి, మన పొట్ట ఒక జానడు ఉంటది. ఈ జానడు పొట్ట కోసం ఎన్ని బిర్యానీలు, ఎన్ని చికెన్లు, ఎన్ని మటన్లు, కర్రీలు, బిర్యానీలు ఎన్ని తినేసి ఉంటాం. ఇవన్నీ తినేసినా మళ్ళీ వేళ మధ్యాహ్నం ఆకలేస్తుంది, మనకు కూడా పొద్దున్న ఆకలేస్తుంది. అంటే మన శరీరము యొక్క అలాగే మనసు యొక్క కోరిక ఏదైతే తాత్కాలికముగా మనకు తీర్చివేయబడుతుందో మళ్ళీ దాని ప్లేస్లో శాశ్వతమైనదిగా ఉండటం కంటే తాత్కాలికమైన దాన్నే కోరుకుంటాం. అలాగే నాకు శాశ్వతంగా ఇంకా ఆకలేయకూడదు అనే ఆలోచన ఎవరికైనా ఉంటుందా? ఇవాళ నేను 2 ప్లేట్లు తినేసి ఒక నెల రోజులు మానేస్తాను అని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు. ఎందుకని? ఆహారం అనేది శాశ్వతముగా ఆనందమును కలుగు చేయదు. ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటి మనసునకు శరీరమునకు నచ్చినటువంటి కోరికలు అయి ఉన్నాయి. మనం ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకున్నప్పుడు వీటన్నిటినీ కూడా మనం ఆలోచన చేస్తాం. కానీ ఇప్పుడు మనం క్రీస్తు యేసునందు అక్షయ బీజముగా, అనగా దేవుని యొక్క శాశ్వతమైన జీవము గల దేవుని యొక్క వాక్యము ద్వారా మనము పుట్టింపబడిన వారము గనుక మనము ఆ రీతిగానే ఆయన యందు జీవించుటకై ప్రయత్నం చేయాలి, పని కలిగి ఉండాలి. శాశ్వతమైనటువంటి కోరిక మన జీవిత విషయమై నెరవేర్చబడినట్లుగా ఆయన యొక్క వెలుగులో మనం నడుచుటకై ఆయన మన హృదయంలో ఉదయించినట్లుగా ఆయన వాక్యమును అంగీకరించాలి. ఇవన్నీ కూడా శాశ్వతమైన దేవుని యొక్క జీవము గల మాట ద్వారా మాత్రమే ఏర్పడుతుంది. అందుకని ఆకాశములు గతించిపోను, కానీ దేవుని యొక్క మాట ఎన్నటికి గతించదు. కాబట్టి తాత్కాలికమైనదా శాశ్వతమైనదా ఏది కావాలి మీకు అనేది ఎవరికి వారికి నిర్ణయం చేసుకుని దేవుని ఎదుట దేవునిలో మరింతగా బలపడాలని ఆశిస్తున్నాను. శ్రద్ధగా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు వారములో మొదటి దినం, ఆరాధన దినం, ప్రభు యొక్క దినం, ప్రభువును జ్ఞాపకం చేసుకునే దినం.
ఏదైతే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:23 నుంచి పౌలు చెప్పి అన్నాడో దాని గురించి మనం సుదీర్ఘంగా కొన్ని పాఠాలు మనం నేర్చుకోవడం జరిగింది. ఆ కారణములను బట్టి పౌలు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించేవాడుగా, ముఖ్యంగా యెహోవా దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞల ప్రకారముగా, ఆయన చేసిన సూచన ప్రకారముగా తన యొక్క పత్రికలను ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణ వలన వ్రాసి ఉన్నాడు కనుకనే మనం వాటిని నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రతి ఆదివారం ప్రభు దినం ప్రభు యొక్క శరీరమును, ప్రభు యొక్క రక్తమును, ఆయన చేసిన త్యాగమును జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే శరీరమునకు రక్తమునకు సాదృశ్యమైన వాటిలో పాలు పొందాలి. ఏ విధానంలో మనం అవలంబిస్తున్నామో తెలుసుకోవాలి. తాత్కాలికమైన, శాశ్వతమైన విధానంలో కొనసాగాలంటే ప్రతి ఆదివారం మానక ప్రభు యొక్క బలలో పాలు పొందాల్సినటువంటి గత్యంతరం ఉంది. మీకు ఏదైనా ప్రార్థన అవసరం, వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. వందనములు.